పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, మీరందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ జూలై నెల యేసు తిరు రక్త అంకిత మాసం, Precious Blood of Jesus Christ, క్రీస్తు పవిత్ర రక్తమునకు అంకితం చేయబడిన మాసం. క్రీస్తు పవిత్ర రక్తం గురించి మనం తెలుసుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. అపోస్తులుడైన పునీత యోహాను గారు శిలువ మీద వ్రేలాడే క్రీస్తుని సైనికుడి ఈటి చేత పొడవబడినప్పుడు ఆయన హృదయం నుండి రక్తము నీరు స్రవించింది. పితృపారంపర్యమైన మీ వ్యర్థ ప్రవర్తనను విడిచిపెట్టినట్లుగా వెండి బంగారముల వంటి క్షయ వస్తువుల చేత మీరు విమోచింపబడలేదు, కానీ అమూల్యమైన రక్తముచే, అనగా నిర్దోషమును నిష్కళంకమునగు గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తం చేత విమోచింపబడితిరని మీరెరుగుదురు అని పేతురు గారు పలుకుతూ ఉన్నారు. పేతురు రాసిన మొదటి లేఖ 1వ అధ్యాయం 18వ వచనం నుండి 19వ వచనం వరకు. ఆ దినాలలో పొంతు, గలతీయ, కప్పదొకియా, ఆసియా, బితూనియా అను దేశముల యందు ఉన్న వారందరికీ పేతురు భక్తుడు రాసిన మాటలివి. వారు ఆ దినములలో యేసు ప్రభు యొక్క ఆజ్ఞను ఎరిగినటువంటి వారు. క్రీస్తు మానవాళి కొరకు పడిన కష్టాలు, శిలువ యాత్ర అంతటిని చూసిన వారు. అంతేకాదు, చివరి బొట్టు వరకు రక్తం దారిపోసిన యేసు ప్రభును చూసిన వారు కనుక వారెరుగుదురు. అయితే ఈ సంగతులు మనకు కూడా తెలుసుకోవాలని పేతురు భక్తుడు ద్వారా దేవుడు రాయించాడు. సిల్వలో మనకై కార్చెను యేసు రక్తం, శిలలై వారిని మార్చును యేసు రక్తం, సమకూర్చును దేవునితో యేసు రక్తం, సమాధానపరచును యేసు రక్తం, నీతిమంతులుగా చేయును యేసు రక్తం, రోగములను బాపును యేసు రక్తం, ప్రతి పాపమును కడిగివేయును యేసు రక్తం, దురాత్మలను పారద్రోలును యేసు రక్తం, శక్తి, బలం, సంతోషమునిచ్చును యేసు రక్తం, సంపూర్ణ శాంతి ఇచ్చును యేసు రక్తం. అమూల్యమైనది యేసు రక్తం. యేసు క్రీస్తు మన పాపములకు శాంతికరమై ఉన్నాడు. మన పాపములకు మాత్రమే కాదు, సర్వలోకమునకు శాంతికరమై ఉన్నాడు. యోహాను రాసిన మొదటి లేఖ 2వ అధ్యాయం 2వ వచనం. మనమేదో మంచివారమని, గొప్పవారమని, మంచి మంచి పనులతో పదవులతో ఉన్నామని కాదు, కానీ ఆయన ఉచితమైన కృపను బట్టి మనలను ప్రేమించి మన పాపములకు ప్రాయశ్చిత్తమై ఉండుటకు తన కుమారుని పంపెను.
మనలను ప్రేమించుచు తన రక్తం వల్ల మన పాపముల నుండి మనలను విడిచిన వానికి మహిమయు ప్రభావమును యుగయుగములు కలుగునగాక. ప్రకటనల గ్రంథం 1వ అధ్యాయం 6వ వచనం. సర్వశక్తి గల దేవునికి వ్యతిరేకంగా మానవుడు చేసిన పాపమునకు ప్రాయశ్చిత్తం కలుగజేయుటకై దేవుని సంబంధమైన కార్యములలో కనికరమును నమ్మకమును గల ప్రధాన యాజకుడి నిమిత్తం అన్ని విషయాల్లో ఆయన తన సహోదరుల వంటి వాడు కావలసి వచ్చెను. మానవ శరీరం ధరించాల్సి వచ్చింది. ఆ తగ్గింపునకు కారణం ఆయన ప్రేమయే. ఆ ప్రేమ లేకపోతే మనుషులు అంటే ప్రాణం పోయిన వారిని చెత్త కంటే హీనంగా చూస్తున్నారు. వాస్తవానికి దేవుని నీతి ముందు మన నీతి మురికి గుడ్డ లాంటిదే. దేవుని పరిశుద్ధత ముందు మనం చెత్త లాంటి వారమే. అయినా తన ఉచిత కృపను బట్టి మన వంటి వాడు కావలసి వచ్చెను. ఆయన మన కొరకు పరలోకం నుండి వచ్చిన మన్నా జీవాహారము యేసే. అరణ్యంలో ఇజ్రాయేలీలు మన్నా తినినను చనిపోయారు. కానీ జీవాహారం మనకు నిత్య జీవం ఇస్తుంది. అరణ్యంలో మోషే ద్వారా వచ్చిన మన్నా ఒక్కరోజే ఉండేది. ఆ తర్వాత ఎంత ఎక్కువ మిగుల్చుకున్నా అది పాడైపోయేది. కానీ క్రీస్తు మనకు జీవాహారమై ఉన్నాడు. కానీ ఆయన మాటలు మనకు ఆత్మయు జీవమునై ఉన్నవి. మన తండ్రి అయిన దేవుని చిత్త ప్రకారం క్రీస్తు మనలను ప్రస్తుతపు దుష్టకాలంలో నుండి విమోచింపవలనని మన పాపముల నిమిత్తము తనను తాను అప్పగించుకున్నాడు, బలిగా అర్పించుకున్నాడు. మన పాపములకు ప్రాయశ్చిత్తం క్రీస్తు శిలువలో రక్తం కార్చి చెల్లించాడు. మన కోసం తండ్రికి ప్రార్థించినప్పుడు కూడా చెమట రక్తముగా పారునంతగా ప్రార్థించాడు. అంతేకాదు, తన చివరి రక్తబొట్టు కూడా కార్చి మన పాపములను కడిగివేశారు. మన అంటే లోకంలో ఉన్న వారందరూ అంటే ఆదా మొదలుకొని యుగాంతంలో చివరి పుట్టేవారి వరకు అసలు రక్తం చిందించటం ఆదాము పాపం చేసి దిగంబరునిగా ఉన్నామని దేవునికి భయపడి చెట్లు చాటున దాగి ఉన్నప్పుడు మొదలయ్యింది. హవ్వ ఆదాము అంజూరపు ఆకులు కుట్టి ధరించుకున్నారు. అయితే దేవుడు వారికి చర్మపు చొక్కాయలను చేయించి వారికి తొడిగించెను. దేవుని కృపా కార్యం ఇక్కడ కనబడుతుంది. ఆదాముల పాపమును వారు కప్పుకొనలేకపోయారు. వారి స్వంత పనులతో దేవుని ముందు నిలబడలేకపోయారు. అప్పుడు దేవుడే ఒక పశువును వధించి దాని చర్మముతో వారిరువురిని కప్పినట్లు తెలుస్తుంది. శృంగారమైన పాగా ధరించుకొని నా పెండ్లి కుమారుని రీతిగాను, ఆభరణములు అలంకరింపబడిన పెండ్లి కుమార్తె రీతిగాను ఆయన రక్షణ వస్త్రములను నాకు ధరింపజేసి ఉన్నాడు. నీతి అను పై బట్టను నాకు ధరింపజేసి ఉన్నాడు. కాగా యెహోవాను బట్టి మహానందముతో నేను ఆనందించుచున్నాను. నా దేవుని బట్టి నా ఆత్మ ఉల్లసించుచున్నది. యెషయా గ్రంథం 61వ అధ్యాయం 10వ వచనం. యేసుక్రీస్తు మనకు రక్షణ వస్త్రాలను ఇవ్వడానికి శిలువలో బలియాగమయ్యాడు. ఆయన ఇచ్చే రక్షణ వస్త్రములు ధరించుకుంటేనే పరిశుద్ధుడైన దేవుని ముందు నీతిమంతులుగా కనబడతాం. మన స్వంత నీతి పనికిరాదు. యేసుక్రీస్తు చిందించిన రక్తంలో మనం కడగబడాల్సిందే. పాప పరిహారానికి నిర్దోషమైన గొర్రె పిల్లను బలి అర్పించేవారు. ఇలాగ ఏటేటా బలులు అర్పిస్తూ వచ్చేవారు. పాస్కాను ఈ రీతిగా ఆచరించేవారు. బలి అర్పించిన వాటి రక్తము ద్వారా బంధపు రెండు నిలువ కమ్మెల మీదను పై కమ్మె మీదను చల్లి ఆ రాత్రియే అగ్ని చేత కాల్చబడిన ఆ మాంసమును పొంగని రొట్టెలను తినవలెను, చేదు కూరలతో తినవలెను. ప్రియ స్నేహితులారా, మరి యొక్క వీడియోను రెండో దానిలో మనం ధ్యానించుదాం. దేవుని యొక్క కృపాకాలంలో మనమందరూ ఉండగా మరి ప్రభు యొక్క శరీర రక్తములను అంటే దేవుని యొక్క పరిశుద్ధ రక్త విలువను ఈ యొక్క మాసంలో ధ్యానించడానికి మీ అందరినీ ప్రోత్సహించి ప్రభు వైపు నడిపించాలన్నది నా ఉద్దేశం. దయగల దేవుడు ఆయన యొక్క పరిశుద్ధ రక్తాన్ని మనపై చల్లి మనలందరినీ పరిశుద్ధులను చేయుదురుగాక. ఆమేన్. పిత, పుత్ర, పవిత్ర ఆత్మ.